Kommuri gold buyers తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number nine two four seven five three eight nine nine three.
నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, భర్త లేని వాళ్ళని భార్యలనే కానీ ఆడవాళ్ళని వితంతువులు అని అంటారు. సో వాళ్ళని చాలా శుభకార్యాలకు కానీ పెళ్ళిళ్ళకి కానీ వివిధ పూజా కార్యక్రమాలకి హాజరు కానివ్వరు. ఒకవేళ వచ్చినా కూడా దూరంగా ఉండాలి అన్న ఒక నియమాన్ని అయితే పెడతారు. సో దీని గురించి మీరేమంటారు?
తెలిసి తెలియక చేసే పనులు అవన్నీ. అంటే తెలుసుకున్నామని అనుకుంటూ తెలియదని తెలియక, అంటే తెలియదని కూడా తెలియదు కనుక అలాంటి పనులు చేస్తూ ఉన్నారు. అది తప్పు. వాళ్ళని దూరంగా ఉంచడం తప్పు. దూరంగా ఉంచమని ఎక్కడా ఏ శాస్త్రంలోనూ ఎక్కడా లేదు. పెళ్లి జరిగినప్పుడు వరుడు వధువు మెడలో తాళి కట్టేటప్పుడు ఒక సూత్రం, మంగళసూత్రం అంటే దారాన్ని తీసుకొచ్చి దానికి కింద ఇప్పుడు తాళి, ఒకప్పుడు తాటాకులనే తాళి అనేవాళ్ళు. అందుకే దానికి తాళపత్రం నుంచి తీసినటువంటి ఆకు కనుక తాళి అనే పేరు వచ్చింది.
ఓకే.
అప్పుడు తాటాకులు కట్టేవారు, అంటే తాటాకులనే తాళిగా మలిచి కట్టేవారు.
మల్చి అవును.
తర్వాత మనం పసుపు కొమ్ములు కొన్నాళ్ళు కట్టారు. ఆ తర్వాత ఇప్పుడు బంగారు తాళిని కట్టుకోవటం అలవాటైంది.
అవును.
అది ఎంత లేని వారైనా కనీసం ఆ పుస్తే కోసమైనా ఇంత బంగారం తెచ్చి కట్ కట్టడం అనేది ఒక పద్ధతిగా అలవాటైపోయింది.
బంగారం కొంటున్నారు. అవును.
ఈ ఇది ఈ రకంగా ఉన్నప్పుడు ఈ తాళి కట్ దాన్ని ఒక తాడులో గుచ్చి అప్పుడు అది కడుతున్నారు. బంగారం గొలుసులో కట్టటల్లా తాడుతోనే కడుతున్నారు.
అవును. తాడుతోనే కడుతున్నారు.
రేపు ఆ రోజులు కూడా వస్తాయేమో మనకి తెలియదు.
తెలీదు.
ఎందుకంటే మార్పు చెప్తున్నాను కదా, మార్ మారుతూ అంటే సహజం, మార్పు సహజం, మార్పు ఎప్పుడూ ఉంటుంది.
అవును. మార్పు మారుతూ ఉంది.
ఈ తాడుతో కట్టేటప్పుడు సూత్రం, తాడంటే సూత్రమే సంస్కృతంలో. ఈ మంగళకరమైన ఈ సూత్రాన్ని కట్టేటప్పుడు ఆ చెప్పేటప్పుడు మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బద్నామి సుభగే త్వం జీవ శరదాం శతం అని అంటాడు. అంటే ఈ మాంగళ్య తంతువుని, తంతు అంటే సూత్రం, ఈ సూత్రాన్ని నీ మెడలో కంఠే బద్నామి, నీ మెడలో నేను కడుతున్నా, ఎందుకు మమ జీవన హేతున, నా జీవన కారణమైంది ఇది. అంటే మనం ఏదో చెప్పుకుంటాం చూడు, వాడి ప్రాణం దీంట్లో ఉంది, వీడి ప్రాణం దాంట్లో ఉంది అని కొన్ని మాటలు వాడుకుంటూ ఉంటామా.
అవును. మాట్లాడుతూ ఉంటాం.
మాతృకుడి ప్రాణం చిలకలో ఉంది,
చిలకలో ఉంది, పంజరంలో ఉంది అని అంటారు. అవును.
అవునా, ఆ చిలక పంజరంలో ఉంది ఎన్ని అనుకుంటాం.
ఆ! అవును.
అలాగే ఈ ఈ చెప్పేటప్పుడు ఆ తన నా జీవన హేతువైనటువంటి ఈ మంగళసూత్రాన్ని నీ మెడలో నేను కడుతున్నాను, ఇది ధరించి నువ్వు త్వం జీవ శరదాం శతం, వెయ్యి వంద శరత్తులు నువ్వు జీవింతువుగాక అంటాడు. అంటే ఆవిడ అది ధరించాక వంద షరతులు బతుకుతుంది అని చెప్తున్నాడు. బతుకు అని ఆశీర్వదిస్తున్నాడు కడుతూ. అంటే నా ప్రాణహేతువు నీ చేతిలో పెట్టేశా కనుక నా ప్రాణాన్ని కాపాడుకోవాల్సింది నువ్వే అని చెప్తూ, భర్త ఒకవేళ పోయాడు ముందరే అనుకుందాం, పోయినప్పుడు ఈ తంతు భర్త కట్టాడు కదా, ఆ తంతు తీసేస్తాం.
ఆ! అవును.
తీసేస్తే ఏమవుతోంది? ఆ తంతువు తీసేసిన పని మాత్రమే జరగాలి.
హ్మ్.
అంటే భర్తతో వచ్చినటువంటి పాపిట్లో కుంకుమ కానీ, మెట్టెలు, మంగళసూత్రాలు, నల్లపూసలు ఇలాంటివి మాత్రమే తీయటం కానీ, పుట్టుక నుంచి వచ్చినటువంటి గాజులు, కుంకుమ ఇలాంటివి తీయరు.
హ్మ్.
అంటే ఈ కుంకుమ, నుదుట కుంకుమ, నుదుట పాపిట కుంకుమ వేరు, నుదుట కుంకుమ వేరు.
ఈ కుంకుమ తీస్తారు గానీ, ఈ కుంకుమ తీయరు. హ్మ్. వేరు. హ్మ్.
నుదుట కుంకుమ ఇవేమి, పసుపు ఇవేమి తీయాల్సిన అవసరం లేదు, అన్నీ ఉంచుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఎక్కడ ఏ గ్రంథంలోనూ తీయమని చెప్పలా.
హ్మ్.
ఈ బాధించేవారు ఎవరైనా ఉంటే ఆ గ్రంథం ఏదో చెప్తే నేను కూడా తెలుసుకుంటా.
హ్మ్.
అర్థమైందా? అది మేము చదువుకుంటాం, తెలుసుకుంటాం.
తెలుసుకుంటారు.
ఆ తర్వాత ఇవేవి తీయాలని చెప్పలా, గాజులు గొలుసులు ఏవి తీయమని చెప్పలా.
హ్మ్. హ్మ్.
ఆవిడ తంతువు లేదు కనుక, అప్పటిదాకా తంతువు ఉన్నది కనుక ఆవిడ గ్రి సువాసిని సువాసిని.
హ్మ్.
తంతువు లేకపోతే వి తంతువు, తంతువు లేనిది అంతే అర్థం. ఆ మతానికి అంతే అర్థం.
అంతే. హ్మ్.
దానిని ఏదేదో అనుకునేసి దానికి ఏవేవో అటాచ్ చేసేసి పెట్టేసి అవన్నీ తెలిసి తెలియక చేస్తున్న అమాయకపు అజ్ఞానపు పనులు.
ఏవేవో నియమాలు పెట్టేసి వాటికి. హ్మ్.
అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను.
హ్మ్.
కనుక వారిని పూజకి రానియకపోవటం, వారికి పూజ చేయకపోవటం, లేకపోతే వారిని పూజలో కూర్చోనియకపోవటం, పెళ్ళిళ్ళు పేరంటాలు వగైరాలు జరుగుతుంటే వాళ్ళని దగ్గరుండనీయకపోవటం, ఇవన్నీ ఇంకా మితిమీరిన మూర్ఖపు పనులు, మితిమీరిన మూర్ఖ పనులు.
హ్మ్. హ్మ్.
అసలు పార్వతీదేవి సాక్షాత్తు సతీదేవిగా ఉన్నప్పుడు తనంతట తనే తనను పది రూపాలుగా విభజించుకుని దశ మహావిద్యలుగా ప్రకటితమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దశ మహావిద్యలు ఉన్నాయే, ఆ దశ మహావిద్యల్లో ఒక విద్య వితంతు రూపంలో ఉంటుంది.
హ్మ్.
విద్య అంటే శక్తి, వితంతు రూపంలో ఉంటుంది.
హ్మ్.
ఆ శక్తి పేరు ధూమావతి.
ఓహ్! ధూమావతి అమ్మవారు.
ఈ ధూమావతి కాకి వాహనంలో ఉంటుంది.
హ్మ్.
చాట చీపురు పుచ్చుకుని చెత్తంతా ఎత్తి ఏరి పారేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఏరి పారేసే పనులుంటే ఆవిడకి చెప్పాలి, ఆవిడ చేస్తుంది.
హ్మ్.
అమ్మ నా దరిద్రాన్ని తీసేయి, ఎత్తి ఏరి పారేస్తుంది.
హ్మ్.
అమ్మ నా కష్టాలను తీసేయి, నా అనారోగ్యాన్ని తీసేయి, ఏవి తీసేసేయాలో ఆవిడని అడిగితే ఆవిడ చేస్తుంది ఆ పని.
హ్మ్.
అంటే ఆవిడ పూజించి.
హ్మ్. హ్మ్.
అంటే మనం వితంతువుని పూజిస్తున్నామా?
అవును. <chuckles> అవును.
అవునా? ఆవిడని పూజించి ఆవిడ నుంచి వరం కావాలని కోరుతున్నామా?
పొందుకుంటున్నాం. అవును.
ఎవరికి దరిద్రం తీసేయొద్దు, ఎవరికి అనారోగ్యాన్ని కానీ కష్టాలు కానీ నష్టాలు కానీ తీసేయొద్దు, ఇబ్బందులు కానీ. అవునా? కనుక మనకేం కావాలో కోరుకుంటే ఆవిడివ్వదు, మనకేం వద్దో కోరుకుంటే అది తీసేస్తుంది.
హ్మ్. తీసేస్తుంది.
మనకు వద్దనేవి కూడా చాలా ఉన్నాయిగా, అది చూసుకుని ఏవేవి వద్దో చూసుకుని అవి తీసేయమ్మా అని ఆవిడని అడిగితే ఆవిడ చక్కగా అవన్నీ తొలగించేస్తుంది.
అవును. <chuckles> హ్మ్. హ్మ్.
అమ్మవారు మన మీద కరుణ చెందితే, మనం ఇచ్చి చేసిన పూజకి పెట్టిన ప్రసాదానికి ఆవిడ ప్రీతి చెందితే, తృప్తి చెందితే ఇవన్నీ తీసేస్తుంది.
హ్మ్. ఓకే.
అంటే అన్ని రూపాల్లోనూ నేనే ఉన్నాను. లలిత సహస్రనామంలో ఎలా చెప్తుందంటే, చాకలి రూపంలో నేనే ఉన్నాను, వేశ్య రూపంలో నేనే ఉన్నాను, చండాలిక రూపంలో నేనే ఉన్నాను, బోయ రూపంలో నేనే ఉన్నాను, దీంట్లో ఉన్నాను దాంట్లో లేనని లేదు, అన్నిట్లో నేనున్నాను.
హ్మ్. హ్మ్. నేనున్నాను.
స్త్రీ రూపం అంటే చాలు నేను అక్కడ ఉన్నాను అని చెప్పింది ఆవిడ.
హ్మ్.
అలాంటప్పుడు వితంతు రూపంలో కూడా ఉన్నానని దశ మహావిద్యల్లో ఒక రూపంలోనే ఆవిడ కనిపిస్తూ ఉంటే ధూమావతి ఆవిడ పేరు.
హ్మ్.
ధూమ్రవర్ణంలో ఉంటుంది, తెల్ల చీర ధరిస్తుంది, లేకపోతే పొగరంగు చీర ధరిస్తుంది.
ఆ! హ్మ్.
ధరించి జుట్టు విరబోసుకుని చాటా చీపురు చేతిలో పట్టుకుని ఊనవని ఎత్తేస్తూ ఉంటుంది.
హ్మ్. ఎత్తేస్తుంది. <chuckles>
అలాంటి దేవత అవి కూడా మనకు అవసరమే కదా.
హ్మ్. అవును.
కనుక ఈ రకంగా ఆలోచిస్తే వితంతువు పూజనీయులు కాదెందుకైంది?
హ్మ్.
వారికే పూజ చేస్తున్నప్పుడు వాళ్ళు పూజలో ఎందుకు పాల్గొనకూడదు?
హ్మ్.
వారికే కూర్చోబెట్టి మనం పూజ చేస్తున్నప్పుడు అక్కడ కూడా మనం అన్ని మళ్ళీ అన్ని పూజలు షోడశోపచార పూజలు అన్నీ చేస్తాం కదా.
అవునమ్మా. <chuckles>
చేసినప్పుడు ఆవిడ ఎందుకు పూజ చేసుకోకూడదు?
హ్మ్.
ఈ స్త్రీలో ఆ దేవతను చూడగలగాలి. మరి ఎప్పుడైనా కూడా ఒకళ్ళని పూజిస్తున్నాము అంటే ఆ స్త్రీలో ఆ దేవత ఉండబట్టే కదా పూజిస్తున్నాం, దేవత అనుకునే కదా పూజిస్తున్నాం.
హ్మ్. అవును. అవును.
మన ఇంటికి ఒక ముత్తైదు వచ్చిందమ్మా, వాయినం ఇస్తున్నాం అమ్మా, అప్పుడు ఏమంటారు, నువ్వే గౌరీదేవి అమ్మ తీసుకో, లేకపోతే నువ్వే లక్ష్మీదేవి అమ్మ తీసుకో అనే మాట అంటాం కదా.
హ్మ్. తీసుకో అంటారు. అంటాం.
అలాగే ఇక్కడ కూడా
హ్మ్.
మనం చూసే చూపులో అర్థం చేసుకునే విషయంలోనే తేడా ఉంది.
హ్మ్.
చాలామంది కొత్త కొత్త ఆచారాలు, కొత్త ఆచారం కాదు
హ్మ్.
ఇది, ఎప్పటిదో దేవీ భాగవతం నాటి మాట మాట్లాడుతున్నా నేను, వ్యాసుడు రాసిన దేవీ భాగవతం నాటి మాట మాట్లాడుతున్నా, ఎప్పుడుదో స్కంద పురాణం లాంటి కాళీ పురాణం లాంటి మాట మాట్లాడుతున్నా.
హ్మ్.
ఇప్పుడు మాటలు కావు.
కావు.
అక్కడ వాడిని చంపటానికి, దుర్గముడిని చంపటానికి ఒక్కసారి పది అవతారాలు ఎత్తి పది వైపుల నుంచి కమ్మేసి చంపేసింది అసురుణ్ణి.
హ్మ్.
మరి ఈవిడ కూడా దుష్ట సంహారం చేసిందా ఒక శిష్ట రక్షణ కోసం?
అవును.
కనుక అటువంటి వాళ్ళని పూర్తిగా ధూమావతి రూపంలో వాళ్ళని భావించి, ఇక్కడ లక్ష్మీదేవిగా ఎలా భావించి కూర్చోబెట్టి అన్నీ చేస్తున్నారో, ఎలా అయితే గౌరీదేవిగా భావించి కూర్చొని చేస్తున్నామో అలాగే ఆవిడని కూడా ఒక దేవతగా భావించి కూర్చోబెట్టి చక్కగా చేయించమ్మా, ఏమీ తప్పులేదు.
హ్మ్. చేస్తున్నాము. హ్మ్. ఓకే.
తెలిసి తెలుసుకోకుండా గబుక్కుని ఇంకొకళ్ళని అంటాం కానీ, ఇలా చెప్పిన వాళ్ళని అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు నాకు తెలుసు.
ఉన్నారు. అవును.
అనుకొని మనకేం తగలవు.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు కూడా అమ్మవారు లలిత సహస్రనామాల్లో నా నన్ను ఉపాసించే వారికి, నా స్తోత్రాలు చదువుకుంటూ ఉండేవారికి, నా గురించే నేను నిత్యం అనుకుంటూ సేవిస్తూ ఉండేవారికి ఎటువంటి హాని కలగకుండా నేను కవచాన్ని నేను ఉంటాను అని చెప్పింది ఆవిడ.
హ్మ్. హ్మ్.
అంతే. నా ఏదైనా నమ్మే కదా చేస్తాం, నమ్మకం లేకపోతే ఏదీ లేదు.
చేస్తాం. అవును. హ్మ్.
ఆవిడ పూజనీయురాలు కాదు అనే నమ్మకం కూడా నమ్మకం నుంచే కదా వచ్చింది.
వచ్చింది. అవును.
కనుక అది ఎందుకు నమ్మాలో, ఎందుకు ఆవిడ ఆవిడ కూడా అందరిలాంటి స్త్రీనే అని ఎలా అనుకోవాలో చెప్తున్నా.
అవును.
వితంతు అనే మాటకి ఆ తంతువు లేదు కదా, ఇప్పటిదాకా తంతువు ఉంది, ఇప్పుడు లేదు.
ఆ తంతు లేదు కాబట్టి హ్మ్. ఇప్పుడు లేదు. అది పెద్ద మాటయితే గూడా కాదు.
అది కూడా విపరీతార్థం వచ్చే మాట కూడా కాదు.
కాదు. హ్మ్.
ఆ తిట్టులాగా పడుతున్నారు కానీ ఆ తిట్టు కూడా కాదు అది.
కాదు.
ఒక ఇంకొక చిన్న మాట చెప్తాను.
హ్మ్.
ముండా అనే మాట చాలా తప్పు అంటారు.
హ్మ్.
ముండా అంటే శిరస్సు అని అర్థం.
హ్మ్.
మున్నా అంటానికి ఇప్పటికి కూడా ఉత్తర భారతదేశంలో ముండా అని పిలుస్తారు పిల్లల్ని.
హ్మ్.
పిల్లల్ని ముద్దుగా పిలిచేటప్పుడు ఆ మాట అంటారు, దానికి దోషం లేదు.
హ్మ్. ఓకే.
అంతేకాదు, ఒరిస్సా ప్రాంతంలో ముండా అనే ఒక ఆ గిరిజన జాతి ఉన్నది.
హ్మ్. హ్మ్.
వాళ్ళలో బిర్సా ముండా అనేటటువంటి ఒక మహనీయుడు, గొప్ప స్వాతంత్ర యోధుడు బిర్సా ముండా, చాలా గొప్ప స్వాతంత్ర, మన అల్లూరి సీతారామరాజు గారి లాగా.
హ్మ్. బిర్సా ముండా. అవును. లాగా. అవును.
ఈయన ఈయన గిరిజనుడు కాదు, ఈయన ప్లెయిన్స్లో నుంచి పర్వ అంటే అడవుల ప్రాంతాల్లోకి వెళ్ళి గిరిజనుడుగా గిరిజనుల వైపు నుంచి వచ్చాడు కనుక అలా అనుకుంటాం మనం ఆయన్ని.
హ్మ్. హ్మ్.
ఆయన క్షత్రియుడు, రాజు కదా.
అవును.
ఇక్కడ బిర్సా ముండా గిరిజన యువకుడు.
హ్మ్.
అలాంటి గొప్ప స్వాతంత్ర యోధులు, సమర యోధులు, స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు మనకున్నారు.
హ్మ్.
కనుక ఇది కూడా, ఈ మాట కూడా తిట్టు కాదు.
కాదు. అవును.
తల తీసేసిన అంటే తల జుట్టు గురిగేసిన వాళ్ళని ముండా అంటారు సంస్కృతంలో కూడా.
హ్మ్.
ముండనము అనే మాట అక్కడి నుంచి వచ్చింది.
ఓకే.
ముండనం చే శిరోముండనము చేసుకుంటామంటాం.
హ్మ్.
ఆ శిరోముండనము చేసుకున్న వారు ముండా.
ముండా అంటారు. హ్మ్.
ఈవిడికి జుట్టు తీసేస్తే ఆవిడ అదవుతుంది.
హ్మ్.
అర్థమవుతుంది కదా.
అర్థమైంది.
కనుక ఏది కూడా ఇవి ఆ చేసే కార్యాన్ని బట్టి పుట్టిన వెర్బులు, వాటిని బట్టి వచ్చిన నౌన్ నౌన్సే తప్ప, వెబ్స్ నౌన్సే తప్ప ఏవి కూడా తిట్టు వాచకాలు కావమ్మా అసలు.
హ్మ్. అవును. హ్మ్. కావు. <chuckles> ఉంటుంది.
అర్థం చేసుకోవటంలోనే ఉంది. కానీ వాటిని మనం తిట్టులాగా వాడుతున్నాం, అది తప్పు.
హ్మ్. ఓకే.
తిట్టులాగా భావిస్తున్నాం కనుక వీటికి ఏటికి దోషాలు లేవమ్మా.
హ్మ్.
ఇది సంగతి.
ఓకే అమ్మ. నిజంగా ఈరోజు ఒక క్లారిటీ వచ్చిందమ్మ అందరికీ గూడాని. అంటే అందరూ అనుకుంటారు కదా! వితంతువులు ఇలా ఉండకూడదు, ఇలా చేయకూడదు, ఇలా కొన్ని కొన్ని నియమాలైతే ఏదైతే పెట్టారో, కానీ దానికి ఎప్పుడు పుట్టింది, అసలు ఎప్పుడొచ్చింది, ఆహ్, అలాంటి అమ్మవారు గూడా ఉన్నారా అని వాటి గురించి కూడా చాలా చెప్పారు.
అవును, అమ్మవారు స్వయంగా ఆవిడే అన్ని రూపాల్లో నేనే ఉంటాను అని ఆవిడ చెప్పింది.
చెప్పేది. హ్మ్.
అది.
ఓకే అమ్మ. చాలా చక్కగా చెప్పారు. Thank you.